ఈరోజు ఏదైతే ప్రపంచ కార్మిక దినోత్సవం ఉందో ఆ కార్మిక దినోత్సవ సందర్భంగా అందరికీ కార్మికులందరికీ కూడా సిపిఎం పార్టీ నగర కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కార్మికులందరికీ కూడా వారి హక్కులను కాలరాస్తూ ఏదైతే రాజ్యాంగంలో రాసి ఉన్న నాలుగు లేబర్ కోడ్లను కూడా రద్దు చేస్తూ ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చర్యలకు పాల్పడుతూ ఉంది, కార్మికులకు నష్టం చేస్తూ ఉంది. కాబట్టి పని పని గంటలు కూడా ఎనిమిది గంటల పని దినోత్సవాన్ని కూడా పక్కకు పెడుతూ పన్నెండు గంటల పని దినోత్సవాన్ని దాన్ని ఇప్పుడు నడిపిస్తూ ఉన్నది. అందరిపైన, ప్రజలపైన, కార్మికులపైన భారాలు పడతా ఉన్నాయి. కాబట్టి కార్మికులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఏదైతే మన పూర్వులు చేసిన త్యాగాల వల్లనే ఈరోజు మనము ఇంతనన్నా అనుభవిస్తున్నాం. కాబట్టి పోరాటాలకు సిద్ధం కావాలి. సిపిఎం పార్టీ ఏ పిలుపునిచ్చినా కూడా ఆ పిలుపులో భాగస్వాములు కావాలని కార్మికులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేపు రానున్న కాలంలో కార్మికులకు ఎలాంటి నష్టం జరిగినా మేము సిపిఎం పార్టీగా పోరాటాలు ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.